హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం మారుతి సుజుకి బెలెనో అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ state Khammam district Khammam local Mamata hospital road లో సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని మమతా హాస్పిటల్ రోడ్ లో అయితే ఉందండి, ఖమ్మంలో అయితే. ప్రస్తుతానికి ఈ రోజు అయితే నేను న్యూఢిల్లీ న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకి హర్యానా కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్ అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ అయితే మన చేతికి అయితే కార్ అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి చూసుకొని తీసుకెళ్తా అంటే మీరు వచ్చి చూసుకొని తీసుకొని వెళ్ళొచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్ ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. చాలా మంది బెలెనో కార్ల కోసం కాల్ చేస్తారు. ఎప్పుడు కాల్ చేసినా సరే నేను బండి అయితే లేదని అంటాను, ఎందుకంటే బెలెనోలో అయితే దొరకట్లేదు. ఈ కారు నెంబర్ వన్ కండిషన్ లో అయితే ఉంది, చాలా బాగుంది. మళ్ళీ అన్నిట్లో ఇది fully top end variant, alpha variant అండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఇప్పుడు మన ముందున్న car Maruti Suzuki Baleno alpha variant అండి, టాప్ ఎండ్ వేరియంట్ అండి. కార్ మోడల్ చూసుకున్నట్లయితే ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ వస్తాయి, ఎల్ఈడి డిఆర్ఎల్స్ వస్తాయి, అలాగే అలాయ్ వీల్స్ అయితే ఈ కార్ అయితే ఉంటాయండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేను మోడల్, ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల ముప్పై దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే ఎనభై ఎనిమిది వేల కిలోమీటర్లు అయితే తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఇప్పుడు వరకు ఎనభై ఎనిమిది వేల కిలోమీటర్లు అయితే తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్ కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్న, గుర్గావ్ లో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. ఇక్కడ ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తా, లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ అండి. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉందండి. ఈ car engine condition excellent condition లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. గేర్లు చాలా స్మూత్ గా అయితే పడుతున్నాయండి. అలాగే కార్ యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. మనం కారు డ్రైవింగ్ లో ఉన్నా కూడా కారు సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం మధ్యలో టైర్స్ అయితే ఉన్నాయి, కారు ఉన్నటువంటి నాలుగు టైర్స్ కూడా. అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే డిక్కీలో ఉన్నటువంటి స్టెప్నీ టైర్ వందకి తొంభై నుంచి వంద శాతం మధ్యలో స్టెప్నీ టైర్ అయితే ఉందండి. ఇక మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే మంచి మైలేజ్ అయితే వచ్చింది. వన్ లీటర్ డీజిల్ హైవే మీద ఇరవై నుంచి ఇరవై ఐదు దాకా అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ అండి, ఫుల్ వర్కింగ్ లో అయితే ఉంది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే కారు స్టీరింగ్ చూసుకున్నట్లయితే ఈ కారుకి పవర్ స్టీరింగ్ ఉంది. పవర్ స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్ అయితే ఈ కారుకి అయితే ఉన్నాయండి. పవర్ విండోస్ చూసుకున్నట్లయితే నాలుగిటికి నాలుగు వర్కింగ్ అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. స్మార్ట్ సెన్సార్ కీస్ చూసుకున్నట్లయితే ఈ కారుకి టూ కీస్ అయితే ఉన్నాయండి. Smart sensor keys two keys అయితే ఉన్నాయి. పుష్ స్టార్ట్ బటన్ తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది, పుష్ స్టార్ట్ బటన్ తో ఆఫ్ చేయాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, అలాగే సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కార్ లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S anti lock braking system అయితే ఈ కార్ అయితే ఉందండి. ఫ్రెండ్స్, కార్ యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే ఇన్ఫోటైన్మెంట్ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ చూసుకున్నట్లయితే స్క్రీన్ అయితే ఉందండి. ఈ కారుకి కంపెనీ ఫిటెడ్ స్క్రీన్ అయితే ఉంది.
సేఫ్టీ పరంగా రెండు air bags with A B S, reverse camera, reverse parking sensors, top end variant కాబట్టి అయితే ఈ కార్కి అయితే ఉంటాయండి. ఇక కారు బాడీ విషయంలో చూసుకున్నట్లయితే బ్లూ కలర్ కారు, అక్కడక్కడ ఒకటి రెండు చోట్ల గీతలు పడితే టచ్ అప్ అనేది ఇండియాలో ఏ కారుకైనా కామనే. ఇది ప్రతి ఒక్క వీడియోలో కూడా చెప్తూనే ఉన్నాను, చెప్తూనే ఉంటానండి. లైట్ గా ఒకటి రెండు చోట్ల గీతలు పడితే మాత్రం టచ్ అప్ అయితే కామన్ గా అయితే జరుగుతాయండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కారు. పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏ బి సి లెఫ్ట్ లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్ కానీ రైట్ లో ఉన్నటువంటి మూడు ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. యాప్రాన్స్ పొజిషన్స్ చూసుకున్నట్లయితే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్, రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, డోర్కి వచ్చే లైనింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. డోర్స్ లైనింగ్ అండి, వీటిని డోర్స్ లైనింగ్ అంటారు. ఈ డోర్ లైనింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బాడీ పంచింగ్ వస్తుంది, బాడీకి పంచింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. మరి ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకి third party insurance third party insurance అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి, హర్యానా గుర్గాంలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఈ కారు కాస్ట్ నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయల కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి మా బ్రదర్ మోయిజు, హఫీజు, Bobby నా నెంబర్ నాలుగు నెంబర్లు ఏ నెంబర్ కైనా కాల్ చేయొచ్చు. ఈ కార్ ఫైనల్ కాస్ట్ అనేది ఫోన్ లో అయితే చెప్తాం. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కార్ మొత్తం చూపిస్తాను. చలో వచ్చేయండి ఫ్రెండ్స్, లైక్ అయితే మర్చిపోకండి ప్లీజ్ అండి. ఒకసారి చూడొచ్చు, Maruti Suzuki Baleno Alpha top end variant. Front bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. సెకండ్ హ్యాండ్ కార్ కాబట్టి మైనర్ గా చిన్న చిన్న స్క్రాచెస్ కనపడి కనపడనట్టుగా అయితే ఉన్నాయి. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే దాదాపుగా తొంభై శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి, ఎల్ఈడి డిఆర్ఎల్ తో. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చూడొచ్చు, ఫాగ్ ల్యాంప్స్ కూడా ఆన్ చేశాను, ఫాగ్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. Car left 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 side car యొక్క లెఫ్ట్ సైడ్ ఎటువంటి స్క్రా స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. మూడు కార్లో వీడియోస్ తీసాను నాన్ స్టాప్ గా, మాట అనేది రావట్లేదు, బాగా తప్పికైతుంది, వాటర్ కూడా తెచ్చుకోలేదు. ఆ లెఫ్ట్ సైడ్ లో చూడొచ్చండి, ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే టైర్ పొజిషన్ చూసుకున్నట్లయితే దాదాపుగా వందకి ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలైవీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అనేది దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే డెబ్బై శాతం టైర్ అయితే ఉందండి. అలాగే ఎలైవీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే చూడొచ్చు, డోర్ యొక్క లైనింగ్ పర్ఫెక్ట్ గా అయితే ఉంది. అలాగే బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. చూడొచ్చు, పంచింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉంది. అలాగే ఫ్రంట్ డోర్ చూసుకున్నట్లయితే లైనింగ్ చూడొచ్చు, పర్ఫెక్ట్ గా అయితే ఉంది. అలాగే బాడీ పంచింగ్ కూడా చూడొచ్చు, పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. బాడీ పంచింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రియర్ లుక్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి Reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. అలాగే వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే స్పోర్టివ్ లుక్ స్పాయిలర్ అయితే ఉందండి. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ అండి. కార్ రైట్ సైడ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది చూడొచ్చు. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి టైర్స్ మార్పించుకోవాల్సిన అవసరం లేదు. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కార్ యొక్క చూడొచ్చు రైట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్ అయితే ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. అలాగే రిక్వెస్ట్ సెన్సార్స్ కూడా ఈ కార్కి అయితే ఉన్నాయండి. లాక్ అయింది ప్రస్తుతానికి. కీ అనేది నా పాకెట్ లో అయితే ఉంది. మళ్ళీ ఒకసారి చూడొచ్చు, లాక్ ఓపెన్ చేశాను. పవర్ విండోస్ నాలుగిటికి నాలుగు వర్కింగ్ అయితే ఉన్నాయి. Electrically adjustable and auto foldable side indicators తో మిర్రర్స్ అయితే ఉన్నాయి. అలాగే మిర్రర్స్ కంట్రోల్స్ కూడా మంచి వర్కింగ్ లో ఉన్నాయి. సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే మరి ఈ కారు సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తున్నాను చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్ లో చూడొచ్చు, పుష్ స్టార్ట్ బటన్ తో స్టార్ట్ చేయాలి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ కానీ వాయిస్ కమాండ్ కంట్రోల్స్ కూడా ఉన్నాయి, టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి. అలాగే బ్లూటూత్ కంట్రోల్స్ కూడా ఉన్నాయి. అలాగే హారన్స్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే ఎనభై ఎనిమిది వేల ఐదు వందల ఐదు కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అంటే క్లస్టర్ లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ పరంగా driver side, co driver side ఈ కార్ లో రెండు ఎయిర్ బ్యాగ్స్ విత్ ఏబిఎస్ అయితే ఉంది. అలాగే automatic climate control A C system అయితే ఈ కార్ అయితే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఈ కార్ అయితే ఉందండి. అలాగే ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ కూడా company fitted infotainment infotainment system అయితే ఉంది. మీకు స్క్రీన్ లో బఫరింగ్ అవుతుంది, కాకపోతే ఇక్కడ ఏంటంటే క్వాలిటీగా అయితే ఉంది. స్క్రీన్ మన కెమెరా యొక్క కెమెరా ఫోన్ యొక్క కెమెరా ఫాల్ట్ అది. మీకు స్క్రీన్ అనేది అప్ అండ్ డౌన్ అవుతుంది, కాకపోతే జెన్యున్ గా అయితే ఎటువంటి అప్ అండ్ డౌన్ అయితే కావట్లేదండి స్క్రీన్. అలాగే చూసుకున్నట్లయితే గేర్స్ చూసుకున్నట్లయితే ఒకటి నుంచి దాదాపుగా ఐదు దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్ గా అయితే పడుతున్నాయి. అలాగే రివర్స్ గేర్ వేశాను. కెమెరా చూడొచ్చండి, రివర్స్ వీవింగ్ కెమెరా కూడా చాలా చక్కగా కానొస్తుంది. కెమెరా దూరంగా పెడితే కొద్దిగా బఫరింగ్ అవుతుంది, దగ్గరగా పెడితే ఎటువంటి బఫరింగ్ అయితే కావట్లేదు. అంటే ఫోన్ యొక్క తేడా అండి అది. అలాగే చూసుకున్నట్లయితే డాష్ బోర్డ్ లుక్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే రూఫ్ లైట్స్ కానీ, అలాగే రూఫ్ కొత్త కార్ రూఫ్ ఎలా ఉంటుందో అలా చాలా నీట్ గా అయితే ఉంది. వందకి దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూసుకున్నట్లయితే బానెట్ వందకి దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రూఫ్ కూడా చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే బూట్ యొక్క స్పేస్ అనేది చూపిస్తానండి, చూడొచ్చు. బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, పర్ఫెక్ట్ గా అయితే ఉంది చూడొచ్చు. ఎక్కడ బాడీకి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, పర్ఫెక్ట్ గా అయితే ఉంది. బూట్ స్పేస్ కూడా చాలా స్పేషియస్ గా అయితే ఉంటుందండి చూడొచ్చు. బూట్ స్పేస్ కూడా చాలా చక్కగా అయితే ఉంటుంది ఒకసారి. అలాగే డిక్కీలో కూడా డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, పర్ఫెక్ట్ గా అయితే ఉంది చూడొచ్చు. వందకి దాదాపుగా తొంభై శాతం నుంచి వంద శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉంది. అలాగే ఇంజన్ యొక్క పొజిషన్, యాప్రాన్స్ పొజిషన్ అనేది చూపిస్తానండి చూడొచ్చు. యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉందండి. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉంది. అలాగే రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉందండి. మొత్తం కూడా చూడొచ్చు, కంపెనీ పేస్టింగ్ ఇది మొత్తం కూడా గిల్లుతే వస్తుంది. అలాగే ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు, సీల్డ్ ఇంజన్ అండి, నెంబర్ వన్ గా అయితే ఉంది. కంపెనీ లేబుల్స్ తో ఉంది ఇంజన్ కూడా చూడొచ్చు, పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. అలాగే టైమింగ్ చైన్ కూడా అయితే మారలేదు చూడొచ్చండి, టైమింగ్ చైన్ కూడా మారలేదు, జెన్యూన్ గా అయితే ఉందండి. అలాగే A B S anti lock braking system అయితే ఈ కారుకి అయితే ఉంది. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్ గా అయితే ఉంది. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. ఒకసారి ఇంజన్ యాక్సిలేటరీ ఓకే ఇంజన్ ఆఫ్ అవుతుంది. ఒకసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. ఇంజన్ నెంబర్ వన్ అంటే నెంబర్ వన్ గా అయితే ఉంది ఇంజన్. ఈ కార్ ఇంజన్ నెంబర్ వన్ గా అయితే ఉంది. హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు లేవు, లేబుల్స్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉన్నాయి. బెలీనోలో బెలీనో కార్లలో ఇంత నీట్ గా ఉన్న బెలీనో అయితే నేను చూడలేదు, ఎందుకంటే నేను పెట్టలేదు కూడా యూట్యూబ్ ఛానల్లో. మంచిగా ఉండవు, బాగా రఫ్ గా ఉంటాయి ఇక్కడ బెలీనో కార్లు. ఇదైతే చాలా బాగుంది, నెంబర్ వన్ గా అయితే ఉంది. రెండు వేల పదిహేను ఎనభై ఎనిమిది వేలు తిరిగింది, ఫస్ట్ ఓనర్ కార్ అండి. ఇన్సూరెన్స్ ఉంది, రెండు తాళాలు ఉన్నాయి. నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై హింద్.